వేటే
బంగారు పప్పు వండాను, బంగారు పప్పులు బొచ్చు పరగ లాస్ట్ ఈరుసులు కూడా వండాను నాయనా.
అమ్మ గుణం ఎటుపోతుంది తల్లి?
నాయన కుమారా,
మా నాన్న పెళ్లి చేసుకుంటే పుట్టుకు గుణం ఎటుపోతుందమ్మా.
కుమారా సరే గాని ఏ కారణం చేత ఈ కారణం అడగని వచ్చితో చెప్పు నాయనా.
అమ్మా అమ్మా నేను వచ్చే కారణం చెప్పమంటావా తల్లి?
నాయనా కుమారా చెప్పాలా?
అమ్మా నేను వచ్చే కారణం చెప్తే నువ్వెక్కడ అనుగ్రహింపక ఆగ్రహిస్తావని భయంగా ఉన్నదమ్మా.
ఆ అవును. అదేమిటి నాయనా? నాయనా నీ పిన్న తల్లి దగ్గర నీకు భయమా?
అమ్మా తల్లి తల్లి తర్వాత తల్లి పిన తల్లిని వచ్చానమ్మా.
అవును నాయనా.
ఆ భయమేమి లేదు కానీ నువ్వు అభయం ఇచ్చినట్లే చెప్తానమ్మా.
సా అలాగనే చెప్పు నాయనా.
అమ్మా చెప్పమంటావా తల్లి?
ఆ చెప్పు నాయనా.
అమ్మా నా తెలుగు పార్వతీదేవి ఆరు దినముల భాండం దూరమై ఉన్నదమ్మా.
ఏమనాయనా? పార్వతీదేవి. అవునా నాయనా?
నిర్మల స్నానంకు నీరు లేవు తల్లి, కంటికి నిద్ర లేదు, కడుపు ఆహారం లేదు, శివ పూజలు లేవు, ఎక్కడ పనులు అక్కడ ఉండిపోయి మా అమ్మ వెల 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 ఆడేస్తుందమ్మా.
కుమారా, అయితే దీనికి నేనేం చెయ్యాలి నాయనా?
అమ్మా అదేటమ్మా ఆడదాని ఒకసారి ఆడదాని బాధ ఎరుగులేకపోతే వా తల్లి.
ఆ ఆనాడు ఈ పిన్న తల్లి మనసు నీ తల్లి గారు తెలుసుకోలేకపోయిందే గణనాథ.
అమ్మా ఏనాడు ఏటయిందో నిన్ను తీసుకొని రమ్మని నీ వద్దకు నన్ను పంపించిందమ్మా.
ఆ నన్ను తీసుకురమ్మని నిన్ను నా వద్దకు పంపిందా?
అవునమ్మా.
పంపడానికి ఆమెకు సిగ్గు లేకపోతే చెప్పడం నీకు సిగ్గు లేదు గణనాథ.
అమ్మా ఏమిటమ్మా?
ఏమన్నదా నాయన కుమారా, నేను వచ్చేటప్పుడు ఎన్నెన్నో మాటలు అన్నది నాయనా.
దేనికమ్మా? ఏమన్నదమ్మా?
చేపలదయ్య అన్నది, జల్లదయ్య అన్నది, బొచ్చు పొరగలదయ్య అన్నది, పిత్తు పొరగలదయ్య అన్నది.
అమ్మా నీకు పిత్తపరిగా అన్నదే, అందుకని కోపం వచ్చి సొంతది నీకు.
కుమారా. అవును నాయనా. నాయన కుమారా, నాకు సిగ్గులు లజ్జలు నీతులు చేతలు ఎన్నో ఎంచిందే, గుమ్మం దగ్గరకు వస్తే తన్ని తోసేసిందే.
అమ్మా
ఆనాడు నేను చెల్లు, ఈనాడు ఈ చెల్లు గుర్తొచ్చిందా గణనాథ?
అమ్మా ఏనాడు మీరు ఎలాగ పీక్కొనరో ఎలాగ లోక్కొనరో నేను ఉన్నానా చూసా నాకు ఏడు తెలుసమ్మా.
కుమారా, నాయనా కుమారా, ఈ ఈరోజు నీకు చెప్పాలి కదా నాయనా.
నా అమ్మ చెప్పమ్మా, నువ్వు చెప్పావు పోయినప్పుడు ఏదో జరిగిపోయింది, నా మాట మన్నించరా అమ్మా.
నాయనా నేను రాలేను నాయనా,
ఏటమ్మా నువ్వు రాలేవు, నువ్వెందుకు వస్తావో?
నేను రాలేను నాయనా, నేను రాలేను.
మా నాన్న సీఎం పోస్ట్ ఇచ్చాడు నీకు ఏకంగా.
పెద్ద పోస్ట్ ఇచ్చాడు.
అమ్మా అది మా అమ్మకే చెప్పమంటావమ్మా?
ఆమెకు అవసరమైతే ఆమెను ఇక్కడికి రమ్మను, ఆమెకు అవసరమైతే ఆమెను ఈ చిటికి రమ్మను.
ఏటమ్మా ఆ అమ్మకి అవసరమైతే ఆ అమ్మ ఇక్కడికి రావాల.
అవును.
ఆ అమ్మ వస్తే నువ్వు పోయివు నీరు ట్యాప్ కట్టి కట్టిసిన మరి ఎటు చేస్తాము అమ్మా?
ఏమిటి నా వల్ల కాదు కుమారా.
అలాగే పెన్ పెద్దను తీసుకుని వస్తాను.
ఎల్లు ఎల్లు పిలు నాయనా.
అలాగేనమ్మా.
పెద్దమ్మా.
గణనాథా తండ్రి.
అమ్మా పిన్నమ్మ కొట్టిందమ్మా.
అయ్యో తండ్రి, నీ చేతులు ఎలాగొచ్చారే నాయన?
కొట్టడానికి ఎలాగ వస్తాయి, ఎలాగే వస్తాయి చేతులు.
ఇంతకు అసలు విషయం చెప్పావా తండ్రి?
సెబ్బట్టి రెండు పుంజులు కాశానమ్మా.
ఏమన్నదిరా తండ్రి?
నేను రెండో మాట అయితే ఆడలేదమ్మా. నువ్వు రమ్మన్న ఒక్క మాట చెప్పాను తల్లి. అలా చెప్తురుకాయ అమ్మేట అంత మాట అనేసిందమ్మా. అవునమ్మా, ఆనాడు తండ్రి గారు పినతల్లికి మన ఇంటికి తీసుకొచ్చేసరికి పినతల్లిని చూసి నువ్వు ఓర్వలేక పిన్నమ్మ కండ్రాని మాట్లాడినావటమ్మా.
గణనాథా
చేపలదై అన్నవట, జల్లలదై అన్నవట, మెట్లదై అన్నవట, పిత్త పగిలిదని అన్నవట, గడపలో ఉంటే గెంటేసేవట, సిగ్గు లజ్జ లేకుండా మన గుమ్మందర కూర్చుంటే కాలుతో తన్ని తోసేవట. అటువంటి మీ అమ్మ అటువంటి పనప్పుడు చేసింది. ఇప్పుడు ఏ ముఖం పెట్టుకుని నిన్ను నా దగ్గర పంపించింది. పంపించిన నీ అమ్మకి సిగ్గు లేకపోతే రాడ నీకైనా సిగ్గు ఏదో ఎప్పుడెప్పుడు కొట్టి పంపించిందమ్మా.
అంత మాట అన్నదా తండ్రి? పెద్దదన నన్ను గౌరవించలేదురా నాయన.
ఎలా గౌరవం ఎత్తదమ్మా? ఆనాడు రెండు పుంజల మాట నువ్వు తగ్గించుకుంటే నీకెందుకమ్మా ఇప్పుడు ఈ కర్మ?
అయ్యో తండ్రి, నేను ఎరగలేకపోతే నాయన.
ఎరుగు లేకపోతే వా తల్లి, ఎరుగు చేసినా ఎరుగు చేసినా తప్పే జరిగిపోయింది కదమ్మా.
అవును తండ్రి, అవును నాయన.
ఇంకొక మాట ఉన్నదమ్మా, ఎవ్వరికి అవసరమైతే వాళ్ళనే రమ్మందమ్మా, రెండో దారి లేదమ్మా.
ఏమన్నదిరా తండ్రి? మన అవసరపరా నాయన, వెళ్ళక తప్పదురా తండ్రి, వెళ్దాం పదరా నాయన.
పదమ్మా. పినమ్మా.
గణదా
ఓలమ్మ ఎంత నోరు ఉందరా అమ్మా.
కుమారా, ఇక్కడే ఉన్నాను.
ఉన్నావా? ఎవరైనా పిత్తబడులు అమ్మడానికి వెళ్ళి పెట్టి అనుకోను.
నాకంత అవసరం లేదు నాయనా.
అవునమ్మా, మా తాత
ఏమనాయనా? మీ తాతగారు ఎక్కడున్నారు నాయనా?
ఏటి ఏట్లు దిగినాడో,
లేవున్నాయినా.
ఏట్లు చేపలు పడుతున్నాడో అక్కడ బాగా ఈరోజు నిద్ర పాటది అడిగే.
అవును నాయనా. ఏమో మరి నాయన కుమారా, ఆ పిలువు, ఎక్కడే ఉంటాను.
అమ్మా మా అమ్మని పిలుస్తాను, ఎక్కడే ఉండు. పెద్దమ్మ
గణనాథా.
నీళ్ళెవ్వను.
ఉన్నావా?
అయ్యో తండ్రి, నేను చోటే ఉన్నాను నాయన.
నువ్వు ఇంకెక్కడికి వెళ్తావు? గాలి సూపులాగా అయిపోవడం, ఇంకెలాగ వెళ్తావమ్మా? ఇటు తిరుగుతావమ్మా? అమ్మా పిన్నలు పిలుస్తారు, ఎక్కడ ఉండవు.
గణనాథా. అలాగే నాయన.
పిన్నమ్మా, పెద్దమ్మో, పిన్నమ్మా, పెద్దమ్మో, పిన్నమ్మా.
గణదా గణదా గణదా.
అదిగో అమ్మ వచ్చింది.
చెల్లి గంగ,
చెల్లి గంగ, ఎవరో నీకు చెల్లెలు? ఆనాడు నేను చెల్లెలు, ఈనాడు చెల్లెలు గుర్తుకొచ్చిందా?
ఏటే అప్పుడు లేదు సిల్లే, ఇప్పుడు సిల్లి కావాలి నీకు. చెల్లె చెల్లె అప్పుడు లేదు సిల్లే, ఇప్పుడు కావాలి సిల్లే.
చిల్లు అంటున్నా మరి.
చెల్లె.
అక్క, ఆనాడు ఎన్నెన్నో మాటలు అన్నా కదా, నాకు నీతులు జాతులు సిగ్గులు లజ్జలు ఎన్నో ఎంచావే, గుమ్మం దగ్గరకు వచ్చే తన్ని దోసేసావే. అక్క, ఆనాడు నన్ను చెల్లి, ఈనాడు చెల్లి గుర్తుకొచ్చిందా?
చెల్లి నా తప్పును మన్నించవే చెల్లి.
ఒక మాట అనవద్దు అక్క.
చెల్లెలా గంగో చెల్లెలా జమోగలాను తల్లివే, చెల్లెలో జమోగలాను తల్లివే.
గంగో
నేను ఆ రోజు నమల బాంధవా నేను దూరమై ఉంటేనే నేను పద్నాలుగో లోకములో ఆనందలంతూ వెతకదని ఇంకే పేటల భార్య చెల్లెలా అయ్యల రామ తారక మంత్రం చెల్లెలా. నేను రామ తారక మంత్రం నేను రంజనలో మరచదని నాతో పూజలో లేవో, నా నోటొక్క లింగాలే, నా పూజలో మరి లేవో, నా నోటొక్క జ్యోతులే, నా దీపాలు మరి లేవు. ఈ మహిళా స్థానములో చెల్లెలా అనే చేయాలి చెల్లి.
అక్క
మన పరమేశ్వరుడు వేడుకుందామా?
అలాగనే నాదో ఏ నాదా మా ప్రాణనాదా,
ఓయ్ నాదో ఏ నాదో ఓయ్ నాదో
నాదో ఏ నాదా మా ప్రాణనాదా,
నాదో ఏ నాదో నాదో ఏ నాదో ఓయ్
నాదో ఏ నాదా మా ప్రాణనాదా,
నీవు కైలాసవాస
కరుణించయేసా. కైలాసవాస కైలాసవాస
కైలాసవాస
కరుణించయేసా. నీవు రక్షణ నీవే, పోషణ నీవే, రక్షణ నీవే, రక్షణ నీవే,
నీవు రక్షణ నీవే, రక్షణ నీవే, పోషణ నీవే.
మనమంతా కలిసి కైలాసం పోదమా, మనమంతా కలిసి మనమంతా కలిసి మనమంతా కలిసి కైలాసం పోదమా.
మనమంతా కలిసి కైలాసం మనమంతా కలిసి కైలాసం.
మంగళం మంగళం జై ఆంధ్ర మాత మంగళం, జై భరత మాత మంగళం. ఆహా ఓహో మంగళం మంగళం జై ఆంధ్ర మాత మంగళం, జై భరత మాత మంగళం. ఆహా ఓహో కన్న తల్లి మంగళ కలామ తల్లి మంగళం, కన్న తల్లి మంగళ కలామ తల్లి మంగళం, మంగళం మంగళం జై ఆంధ్ర మాత మంగళం, జై భరత మాత మంగళం, జై భరత మాత మంగళం.
శ్రీరామచంద్రునకు, పార్వతీ పరమేశ్వరులకు, దుర్గా దేవికి, షిరిడి సాయిబాబాకు, ఎర్రకంచమ్మ తల్లికి, పాదాలమ్మ తల్లికి, ముత్యాలమ్మ తల్లికి, నూకాలమ్మ తల్లికి, దుర్గమాంబ తల్లికి, శ్రీ రాజరాజేశ్వరి కళానాట్య మండలికి జై జై.
జై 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 ఆ ఆ.
Entertainment Telugu four K channel ప్రేక్షక దేవులకు నమస్కారం.
చాలా మంది ప్రేక్షక దేవులు మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు.
అది మా ఛానల్కు చాలా హానికరం.
మీరు కనుక ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయనట్లయితే ఒకసారి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి వీడియో చివరిలో కామెంట్ చేయడం మర్చిపోకండి సుమా.
ఒక లైక్ వేసుకోండి.
పక్కనే ఉన్న గంట సింబల్ని టింగా మనకు.